Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యెషయా గ్రంథము 29వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాము. ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్య కార్యము జరిగింతును. ఈరోజు దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకు అనుగ్రహిస్తున్నారు. ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగిస్తాడని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఆయన కార్యాలన్నీ కూడా ఆశ్చర్యము, ఆశ్చర్యకరుడు గనుక మన జీవితాల్లో ఆశ్చర్యమైన కార్యాలు ఆయన జరిగిస్తారు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారి పట్ల దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే దేవుడుగా ఆయన ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలకు ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చినప్పుడు బహు ఆశ్చర్యంగా ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద నడిపించిన దేవుడు మన జీవితాల్లో కూడా బహుశ్రేష్టమైన ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే దేవుడు. ఈరోజు మీ జీవితాల్లో ఏ కార్యాల కొరకైతే ఎదురు చూస్తున్నారో ఆయన మీ జీవితాల్లో బహు ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. కనుక విశ్వాసంతో దేవుని వేడుకుని దేవుని ద్వారా ఆశ్చర్యమైన కార్యాలు పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా జీవితాల్లో ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తామని చెప్పి వాగ్దానం చేసావు. నువ్వు నమ్మదగిన దేవుడవు. దేవా, నీ కార్యాలన్నీ కూడా ఆశ్చర్యమే. ఊహించిన దానికంటే అధికమైన మేలులు ఆశీర్వాదాలు కలుగు చేసే దేవుడవు. నిన్ను ఆశ్రయించిన వారి ఎడల బహు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే దేవుడవు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. ఏదైనా ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప, సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.